సిర్పూర్ మండల కేంద్రంలోని గురుకుల పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థులకు అవగాహన కల్పించిన ఎస్పీ కె సురేష్ కుమార్. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో పోలీసులు మీకోసం కార్యక్రమంలో భాగంగా పదో తరగతి పరీక్షలు రాస్తున్న మండలంలోని విద్యార్థిని విద్యార్థులకు జిల్లా S P K Suresh Kumar I P S ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. పరీక్షా సామాగ్రిని అందించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి ఎస్పీ కె సురేష్ కుమార్ మాట్లాడుతూ కృషి, తపన, పట్టుదల, సమయపాలన విజయానికి ముఖ్య సూత్రాలు అవుతాయన్నారు. ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టిన తాను కనీసం బస్ సౌకర్యం కూడా లేని ఊరు నుండి మూడు కిలోమీటర్లు నడిచి వెళ్లి చదివానని, ఆ పట్టుదలతో ఇప్పుడు మన జిల్లాకు ఎస్పీగా పనిచేస్తున్నానన్నారు. దీనంతటికీ చదువే ప్రధాన కారణమని పేర్కొన్నారు. చదువు జ్ఞానాన్ని పెంచుతుందన్నారు. ప్రతి ఒక్కరూ గొప్ప లక్ష్య సాధనకై ఆలోచన చేయాలన్నారు. లక్ష్యం సాధించడానికి ఒత్తిడిని అధిగమించి ముందుకు వెళ్లాలని పేర్కొన్నారు. తన మీద తనకు నమ్మకం ఏర్పడ్డప్పుడే అనుకున్నది సాధించగలుగుతారన్నారు. ప్రశాంత చిత్తం పరీక్షల్లో విజయానికి నాంది పలుకుతుందని తెలిపారు. ఎటువంటి భయం, ఒత్తిడి లేకుండా ధైర్యంగా పరీక్షలు రాయాలని సూచించారు. విద్యార్థులు చేసిన నృత్యాలు చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో Kagaznagar D S P Karunakar, Kautala C I Sadiq Pasha, Sirpur S I Deekonda Ramesh, Telangana సాంఘిక సంక్షేమ బాలుర సిర్పూర్ బాలికల కాగజ్ నగర్ పాఠశాల ప్రిన్సిపల్ బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే అనుకుంటున్నావో ఆ పనిని మొదలు పెట్టాలి. సంకల్పం చాలా గట్టి సంకల్పంతో మొదలు పెట్టాలి. అప్పుడు నువ్వు ఫస్ట్ రావాలి అనేటువంటి ఆ కాంక్ష నెరవేరాలంటే ఫస్ట్ నువ్వేం చేయాలి? నీ క్లాసులో నువ్వు నీ మైండ్లో ఒక ప్లాన్ ఆలోచించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, దేనికైనా ఈరోజు నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, మా డిఎస్పీ గారు అక్కడ కూర్చున్నా, మీ ప్రిన్సిపాల్ గారు ఇక్కడ కూర్చున్నా, ఆ ప్రిన్సిపల్ మేడం అక్కడ కూర్చున్నా, మీ టీచర్లందరూ ఇక్కడ ఉన్నా, they have planned it. You know they have planned it. Planning నీకు లైఫ్లో ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఫర్ ఎగ్జాంపుల్ నీ క్లాసులో నువ్వు ఫస్ట్ రావాలని కోరుకుంటున్నావు, you have to plan it. నేను ఏ పుస్తకం చదవాలి, ఆ పుస్తకాన్ని ఎన్ని రోజుల్లో చదవాలి, ఆ పుస్తకం తర్వాత మళ్ళీ ఏ పుస్తకం చదవాలి, నేను ఏ ఎగ్జామ్ని ఎలా డీల్ చేయాలి, నాకు ఏ సబ్జెక్టు టఫ్, ఏ సబ్జెక్టు ఈజీ, ఏ సబ్జెక్టు ముందు రాయాలి, ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ ఇస్తే ఎలా రాయాలి, ఏ క్వశ్చన్ ఇస్తే ఎలా రాయాలి, ఫస్ట్ ఏ క్వశ్చన్ రాయాలి, లాస్ట్ ఏ క్వశ్చన్ రాయాలి, ఇవన్నీ you have to plan it properly. అందుకే మన పెద్దలు అంటారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.